కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా మహిళా మోర్చా ఆధ్వర్యంలో గురువారం మధ్యాహ్నం 12:30 గంటలకు మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లకు వినతి పత్రం ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇవ్వాలని, బకాయిలు చెల్లించాలన్నారు. నా వదిన కళ్యాణ లక్ష్మి 1,00,116 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని హామీ ఇచ్చారని, పెళ్లి చేసుకున్న వారందరికీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. 18 సంవత్సరాలు నిండిన కాలేజీ విద్యార్థులకు ప్రతి విద్యార్థికి స్కూటీ ఇస్తామని చెప్పారన్నారు. స్కూటీ ఇవ్వాలన్నారు. విద్యార్థినులకు 5 లక్షల హామీ కార్డు వెంటనే అమలు చేయాలన్నారు. మహిళలకు 4000 రూపాయల పింఛన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా భారతీయ జనతా మహిళా మోర్చా అధ్యక్షురాలు బెండవీణ, సంగీత, లావణ్యతో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు నాయన్ ప్రసాద్, జిల్లా కార్యదర్శి ఎమ్మెల్యన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కలెక్టర్ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కినాక మహిళలకు ఇస్తామన్న హామీలు ఇంతవరకు నెరవేర్చలే. దాని గురించి మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. ఈ కార్యక్రమం మేము మా జిల్లా అధ్యక్షురాలైన, రాష్ట్ర జిల్లా అధ్యక్షురాలైన శిల్పారెడ్డి గారి ఆదేశాల మేరకు చేస్తున్నాము. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కి 8 నెలలు అవుతున్నా కానీ మహిళలకు ఇస్తాన్న 2,500 ఇవ్వడం లేదు. అదేవిధంగా ప్రతి ఒక్క 18 సంవత్సరాలు నిండిన అమ్మాయిలకు స్కూటీ ఇస్తున్నారు, ఇంతవరకు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా విడో పింఛను 4,000 వరకు ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా 4 ఇచ్చింది దాఖలా లేదు. వాళ్ళకు పింఛన్లు కూడా సరిగా టైంకు రావడం లేదు. అదేవిధంగా 5 లక్షల వరకు విద్యార్థులకు కార్డు ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా అవి ఎవ్వి కూడా చెల్లించడం లేదు. అందువల్ల మేము ఇక్కడ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి మహిళలందరం కలిసి మెదక్ జిల్లా తరపున, మహిళా మోర్చా తరపున మేము మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. అదేవిధంగా ఇవి అయితే ఏవైతే ఇచ్చిరో హామీలు అవి నెరవేర్చని పక్షాన మేమందరం కూడా పెద్ద ఎత్తున జిల్లాలో పెద్ద ఎత్తున మేము ధర్నా నిర్వహిస్తామని మహిళా మోర్చా తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
విద్యార్థినులకు కూడా స్కూటీలు ఇస్తా అని ఇప్పటి వరకు ఇవ్వలేదు. 2000 పెన్షన్ 4000 చేస్తా అన్న సీఎం గారు ఇప్పటి వరకు దాన్ని అసలు పట్టించుకోవట్లేదు. ఇంకా పట్టించుకోవట్లేదు. మళ్ళీ మహిళలకు 2500 ప్రతి మహిళకి ఇస్తానని అన్న ఇది కూడా తను పట్టించుకోవట్లేదు. దీని గురించి మేము చాలా పెద్ద ఎత్తున చేయాలనుకుంటున్నాం.
ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మహిళా డిక్లరేషన్ అని, రైతు డిక్లరేషన్ అని, బీసీ డిక్లరేషన్ అని వివిధ డిక్లరేషన్లు ఇచ్చి వాళ్ళందరి యొక్క ఓట్లు దండుకొని అధికారంలోనికి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మేము ఒకటే సూటిగా చెప్తా ఉన్నాము. మీరు ఇచ్చినటువంటి హామీలు, మీ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి హామీలను తప్పకుండా అమలు చేయాలి. మీరు మహిళలకు ఇచ్చిన వరాలు ఏవైతున్నాయో మరి వాటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా 2500, 5 లక్షల రూపాయల భరోసా, 4000 రూపాయల పెన్షన్, వివిధ రకాలైనటువంటి హామీలు మరి వస్తాయని చెప్పేసి ఆశతోటి మహిళలందరూ కూడా మీకు ఓటు వేయడం వల్లనే ఈరోజు మీరు అధికారంలోనికి ఉన్నారు. మరి పెద్ద ఎత్తున మహిళా ఓటర్లు జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. మరి మహిళలకు ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలన్నింటినీ కూడా తప్పకుండా నెరవేర్చాలని చెప్పేసి భారతీయ జనతా మహిళా మోర్చా పక్షాన మేము ఈరోజు కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి తప్పకుండా ఈ ప్రభుత్వం దిగివచ్చి మహిళా మోర్చా ఏదైతే డిమాండ్ చేస్తుందో, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మహిళలతోటి ధర్నాలు, రస్తారోకోలు చేసి ఈ ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం ఇచ్చినటువంటి, ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటంత వరకు కూడా తప్పకుండా మేము మహిళా పక్షాన, ప్రజల పక్షాన పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.